విశాఖ మేయర్ మార్పు అనివార్యమని కూటమి పార్టీల నేతలు తేల్చి చెప్పారు. వైసీపీ హయాంలో జరిగిన అవకతవకలపై విచారణ జరగాలంటే ఖచ్చితంగా మేయర్ మారాల్సిందేనని అన్నారు. బీసీ మహిళలకు అన్యాయం చేస్తున్నామంటూ వైసీపీ చేస్తున్న అసంబద్ధమైన విమర్శలను మానుకోవాలన్నారు. అదే సమయంలో నేడు కీలక బడ్జెట్ సమావేశానికి జీవీఎంసీ సిద్ధమైంది. నాలుగు వేల ఆరు వందల ఒక్క కోట్ల రూపాయల బడ్జెట్ ఈ కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టనున్నారు. జీవీఎంసీ కమిషనర్ లేకపోవడంతో విశాఖ జిల్లా కలెక్టర్ నేతృత్వంలో సమావేశం జరగనుంది.
బీసీ మహిళ మీద అవిశ్వాస తీర్మానం పెడతామని చెప్పి కుల రాజకీయం చేద్దామని చెప్పి ఆ విధంగా రాజకీయంగా లబ్ధి పొందామనుకొని బొత్స సత్యబాబు నిన్న మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు బీసీలు రాష్ట్ర పార్టీకి అధ్యక్షుల పదవులు ఇచ్చారు. మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీ జగన్మోహన్ రెడ్డి మీ అధ్యక్షుడు కనీసం ఒక్కసారైనా బీసీకి అధ్యక్ష రాష్ట్ర అధ్యక్ష పదవి పార్టీది ఇచ్చాడా?
విశాఖ కార్పొరేషన్లో ఎంత అవినీతి చేశారు, ఈ అవినీతినంతా మేము బయటకు తీద్దామని ఆలోచనతో చాలాసార్లు కౌన్సిల్లో మేము ప్రస్తావన చేయడం జరిగింది. అటు విజిలెన్స్ రాసాం, దాని మీద ఎటువంటి స్పందన రాకుండా ప్రభుత్వంలోనే ఆపే పరిస్థితి ఉంది. దాన్ని బయటికి తీయాలంటే మేయర్ ఆ సీట్లో కూర్చుని అర్హురాలు కాదు అనే ఆలోచనతో ఈరోజు మేము అవిశ్వాసం పెట్టాలని చెప్పేసి కూటమి నాయకులందరూ కూడా నిర్ణయించడం జరిగింది. దానికి మీ పార్టీలో ఉన్న కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా విసిగి చెందే ఈరోజు మాకు సపోర్ట్ చేస్తాం, మేము దించండి అని చెప్పి చెప్పే పరిస్థితి ఉంది. ఒకటి అడుగుతున్నాం బొత్స సత్యనారాయణ గారిని, మీరు ప్రతిపక్ష నాయకుడిగా మండల్లో మీరు ఎలాగున్నారు? అక్కడ మహిళ ఉంది కదా, ఆవిడ ఎందుకు పెట్టలేదు మీరు? మీ ప్రతిపక్ష నాయకురాలు ఆవిడ ఎందుకు పెట్టలేదు?